సమ్మోహన రూపంలో సమ్మోహన భరితురాలి ఈ విధంగా అడుగుతుంది, స్వామి నిన్ను ఒక్కసారి చూస్తేనే మేము ఎంతో ఆనందపరి ఆనందంగా ఉంది, అదే నువ్వు జీవితాంతం నాతో పాటే ఉండాలి అని చెప్పి ఒక కోరిక కోరుకుంటారు అమ్మవారు. అప్పుడు స్వామివారు వచ్చేటప్పటికి తదాస్తు, నేను నీకు పుత్రుడిగా జన్మిస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చేటప్పటికి మనకు తర్వాత కథ చాలా మందికి తెలియదు అన్నమాట. ఈ కథ అంటే వృత్తాంతం తెలియదు. దాని తర్వాత స్వామివారు అమ్మవారికి ఇప్పుడు మనం గమనించినట్లయితే పార్వతీదేవికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారుల్లో వచ్చేటప్పటికి శరీరం ద్వారా వచ్చినటువంటి వారిలో గణపతి అన్నమాట. గణపతి వచ్చేటప్పటికి శరీరం ద్వారా అమ్మవారి శరీరం ద్వారా తీసినటువంటి పసుపుతో ముద్ద చేసి దాని ద్వారా వచ్చారు. దాని ద్వారా రావటం వల్ల స్వామివారే వచ్చేటప్పటికి శరీరం ద్వారా ఆ యొక్క ప్రేమతో కూడుకున్నటువంటి ఆ అమ్మవారికి మరి అదే విధంగా ఆ గణపతికి ఉన్నటువంటి ఎఫెక్షన్ అది అలా ఆ విధంగా ఉంది అక్కడ. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు గణపతి నిమజ్జనం కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఈ రోజుల్లో చాలా మంది ఎన్నో విధాలుగా కూడా ఈ యొక్క గణపతి నిమజ్జన కార్యక్రమం చేయటం చేస్తూ ఉంటారు. వాటిలో ముఖ్యమైనది వచ్చేటప్పటికి ఆ ఈ చివరి రోజు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఆ ఎంతో మంది ఈ రోజుల్లో పర్యావరణ సహేతుకంగా కూడా చాలా మంది మట్టి విగ్రహాలను కూడా ప్రోత్సహిస్తున్నారు. అది చాలా మంచిది. ఆ విధంగా ప్రోత్సహించడం ద్వారా వచ్చినప్పటికీ పర్యావరణానికి కూడా ఎంతో మంచి జరుగుతుంది. మరియు అదే విధంగా ఇంట్లో కూడా నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు. ఇంట్లో నిమజ్జన కార్యక్రమం చేసినా సరే అది ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఆ వా వాడేటువంటి నీరు అనేది శుద్ధంగా ఉండాలి, ఎంతో మంచి నీరు అయి ఉండాలి. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం జరిగిన తర్వాత దాన్ని ఆ యొక్క నీరుని ఒక మంచి చోట దాన్ని ఉంచాలన్నమాట. అంతేగాని ఎక్కడంటే అక్కడ ఆ నీరుని ఆ పడేయటం అనేది అంత ఆ ఇంటికి మంచిది కాదు. ఎందుకంటే పది రోజులు పూజ చేసిన తర్వాత పదకొండవ రోజు కార్యక్రమాన్ని కూడా ఎంతో మంచి ఆ కార్యక్రమంగానే అందరూ చేయాలి, ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలి.
రవిశంకర్ గారు, జనరల్ గా పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేసేటప్పుడు వినాయక చవితికి ఒక ముహూర్తం ఏర్పాటు చేసుకుని అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేసి పూజా కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా నిమజ్జనోత్సవానికి సంబంధించి కూడా ప్రత్యేకించి ముహూర్తం ఉంటుందా?
నిమజ్జనానికి కూడా అంటే ఎప్పుడైనా సరే మనకు ముహూర్త బలం మీద వచ్చేటప్పటికి ఈ యొక్క ఆ ప్రపంచమే నడుస్తుంటది. అంటే మనం ఒక దినాల్లో చేసేటప్పుడు కొన్ని కొన్ని కార్యాలు సఫలం జరగటం, కొన్ని కొన్ని కార్యాలు విఫలంగా కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. నిమజ్జనానికి కూడా ఒక ముహూర్తం అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఇప్పుడు గడిచినటువంటి ఏదైతే కార్యక్రమం జరుగుతున్నదో నిమజ్జన కార్యక్రమం జరుగుతుందో ఈ రోజు ఈ రోజు మనం గమనించినట్లయితే సాయంకాలం పూట వరకు కూడా మంచి, అంటే ముఖ్యంగా నిమజ్జనం అనేది సూర్యాస్తమయం ముందే ముగించుకుంటే చాలా మంచిది. పదకొండు బావు నుంచి పన్నెండు బావు వరకు కూడా అభిజిత్ లగ్నం అనేది కూడా ఉంది. అభిజిత్ లగ్నం ముహూర్తంలో కూడా వినాయక నిమజ్జనం అనేది చేసుకోవచ్చు. వాటితో పాటు ఇంకా ఉదయకాల ముహూర్తం అదే ఏదైతే ఎర్లీ అవర్స్ లో కూడా చేసుకోవచ్చు. కానీ అంత ఇన్ని వేల విగ్రహాల్లో నిమజ్జనం జరిగేటప్పుడు ఆ యొక్క ముహూర్త సమయానికే వెళ్ళి చేయటం అనేది జనరల్గా పాసిబుల్ కాదు. మిగతా సమయంలో ఎవరైనా చేయాలనుకున్నప్పుడు ఆ లగ్న బలాన్ని చూసుకున్న తర్వాత చేసుకుంటే అంటే ఒక కార్యక్రమం అనేది ఆ సాఫీగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. మధ్యలో ఆటంకాలు లేకుండా కూడా జరగాలి కదా. ఇప్పుడు ఆ ఆటంకాలు మనం చూస్తుంటే కొంతమంది విగ్రహాన్ని తీసుకెళ్లిపోయి ఆ విగ్రహం కింద పడిపోవటం, లేకుండా ఉంటే ఏదైనా జరగరానటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ విషయాల్లో వారు బయలుదేరేటువంటి బయలుదేరినటువంటి ముహూర్తము అది సంపూర్ణంగా జరగకుండా మధ్యలో ఒక ఆటంకం కలగటానికి కారణం ఏమిటి అంటే దాని ముహూర్తం లేకపోవటమే, ఆ లగ్న బలం లేకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. విఘ్నేశ్వరుడు ఈ యొక్క సృష్టికర్త అన్నమాట. మొత్తం మనకు పదహారు రకాలుగా ఈ యొక్క విఘ్నేశ్వరుడు మన యొక్క ప్రపంచంలో కనపడుతూ ఉంటాడు. దీన్ని చాలా విధాలుగా కూడా మనం చెప్తూ ఉంటాం. మనం చూసి సుముఖ చెత్త సుముఖ చేక దంతచ్చ కపిలోక గజకర్ణ లంబోదరచ్చ వికట విఘ్నరాజు గణాధిప వినాయక అని చెప్పి చెప్తూ ఉంటాం. ధూమకేతు రూపంలో, గణాధ్యక్ష రూపంలో, ఫాలచంద్ర రూపంలో, గజానన రూపంలో, వక్రతుండ రూపంలో, శూర్పకర్ణ రూపంలో, హేరంబ రూపంలో, అదేవిధంగా స్కంద పూర్వజుడి రూపంలో పదహారు రూపాల్లోనే వినాయకుడు ఈ యొక్క సృష్టి మీద ఈ యొక్క సృష్టిలో ఉన్నాడని చెప్పి శాస్త్రం చెప్పింది. మనకు మిగతా రకాలైనటువంటి విగ్రహాలు ఎవరైతే ప్రతిష్ఠిస్తున్నారో అవి వచ్చినప్పటికీ అవి వేరే విధంగా, అంటే మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం స్పైడర్ మ్యాన్ గాను మరియు బాహుబలి వినాయకుడు గాను, అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మన యొక్క పిల్లలకి అది వేరే విధంగా కూడా తీసుకెళ్ళటం, అంటే వారికి చిన్న చిన్న పిల్లలు అలాగే వినాయకుడు ఉంటాడేమో అనుకునే తప్పు కూడా జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా కొంతమంది గమనిస్తే మంచిది.
ఓకే రవిశంకర్ గారు, జనరల్గా పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటాము, వినాయక చవితికి సంబంధించి కథ ఏంటి, అలాగే ఎటువంటి స్తోత్రాలు చేయాలి, ఇవన్నీ కూడా మనం పిల్లలకు చెప్తూ వినాయక చవితిని మనం జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా చాలా మంది అంటే కొత్త తరానికి అందరికీ కూడా మరి ఇన్ని రోజులు ప్రేమగా ఆప్యాయంగా చూసుకున్న ఒక చంటి పిల్లాన్ని చూసుకున్నట్లుగా చూసుకుంటూ ఉంటాం వినాయక చవితి అంతా కూడా, వినాయక నవరాత్రులన్నీ కూడా. మరి అలా చేసుకున్న వినాయకుని నిమజ్జనం ఎందుకు చెయ్యాలి, చేయకపోతే ఏమవుతుంది, ఇంట్లో ఉంచుకుందామమ్మా అని చాలా మంది అడిగే పిల్లలు కూడా ఉంటారు. మరి వినాయక నిమజ్జనం ఎందుకు చెయ్యాలి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇప్పుడు సృష్టిలో వచ్చేటప్పటికి మనకు సంవత్సరంలో ఇప్పుడు భాద్రపద మాసం, నెక్స్ట్ ఆశ్వీజ మాసం, దాని తర్వాత కార్తీక మాసం. అంటే ముందుగా వచ్చేటప్పటికి భాద్రపద మాసంలో వినాయకుడు అంటే కైలాసంలో వచ్చేటప్పటికి మనకు ఆది దంపతులు శివుడు మరియు అదే విధంగా పార్వతీదేవి, దాని తర్వాత మనకు వచ్చేటప్పటికి వారి యొక్క పుత్రుడు అయినటువంటి వినాయకుడు అనమాట. అంటే మనం గమనించినట్లయితే ముందుగా ఈ సృష్టిలో భాద్రపద మాసంలో వచ్చేటప్పటికి సీజనల్ చేంజెస్ నుంచి ఈ యొక్క ప్రపంచాన్ని కాపాడటం కోసం ఆయన భూమి మీదకి రావటం, తొమ్మిది రోజులు ఆయన యొక్క నవరాత్రులు జరగటం, మరి దాని తర్వాత ఈయన మళ్ళీ కైలాసానికి వెళ్తారు. తొమ్మిదో రోజు తర్వాత మళ్ళీ కైలాసానికి వెళ్ళటం జరుగుతుంది. తొమ్మిదో రోజు తర్వాత అక్కడ ఏమవుతుంది, మళ్ళీ ఆశ్వీజ మాసం వస్తుంది. ఆశ్వీజ మాసంలో అమ్మవారు మళ్ళీ భూమి మీదకి వస్తారు. భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ తొమ్మిది రోజులు ఇదే కార్యక్రమం జరుగుతుంది, అంటే నవరాత్రులు జరుగుతాయి, మళ్ళీ వెళ్తారు. దాని తర్వాత కార్తీక మాసంలో వచ్చేటప్పటికి సాక్షాత్ ఈశ్వరుడు కూడా వచ్చేటప్పటికి భూమి మీదకి వచ్చిన తర్వాత తొమ్మిది రోజుల కార్యక్రమం నవరాత్రులు చేసేటువంటి వారు నవరాత్రుల కార్యక్రమం చేసిన తర్వాత మళ్ళీ స్వామివారు మళ్ళీ ఆ కైలాసానికి చేరుతూ ఉంటారు అన్నమాట. అంటే ఇదేంటంటే మన మనల్ని కాపాడటం కోసం భగవంతుడు భూమి మీదకి వస్తున్నాడు. తను ఎప్పుడైతే భూమి మీదకి వస్తాడో తనకు వచ్చేటప్పటికి మనకు షోడశోప పూజలు అనేవి చేసిన తర్వాత పది రోజులు మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వచ్చేటప్పటికి స్వామివారు ఈ పది రోజులు మనల్ని కాపాడడానికి మనకి ఇక్కడికి వస్తున్నారు. పది రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి స్వామివారు తన ఇంటికి తను వెళ్ళాలి. ఇంకో విషయం ఏమిటంటే మనం ఈ యొక్క పది రోజుల కార్యక్రమంలోనే వచ్చేటప్పటికి నిత్య పూజ చేయటం అంటే ఎన్ని వేల విగ్రహాల్లో నిత్య పూజ చేసి స్వామివారిని ఆ ఉదయం పూట, సాయంకాలం పూట, మధ్యాహ్నం పూట స్వామివారిని పూజించేటువంటి ఆ చేయటం అనేది చాలా మందికి అంత ఈజీగా కాదు. ఎందుకంటే విఘ్నేశ్వరుని పూజించటంలో ఎటువంటి తప్పులు జరిగినా సరే అది కొంచెం ప్రభావం అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి పది రోజుల కార్యక్రమం అయిన తర్వాత తిరిగి విఘ్నేశ్వరుణ్ణి భరించటం అనేది కూడా తర్వాత తర్వాత రోజులు కూడా ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటే వాళ్ళు చేసుకోవటం వల్ల కొన్ని కష్టాలు అనేవి కూడా ఉంటాయి. ఎందుకంటే స్వామివారు పదో రోజు మళ్ళీ తిరిగి కైలాసాన్ని చేరాలి, ఇదే యుక్తి అన్నమాట. పదో రోజు కైలాసం జరిగిన తర్వాత మళ్ళీ అమ్మవారు మళ్ళీ ఆశ్వీజ మాసంలో మళ్ళీ తిరిగి భూమి మీదకి రావటం, మళ్ళీ ఆ యొక్క నవరాత్రులు కూడా జరగడం అనేది జరుగుతుంది అన్నమాట.
రవిశంకర్ గారు, వినాయక నిమజ్జనోత్సవానికి సంబంధించి శోభాయాత్రలో అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు భక్తులందరూ కూడా. వినాయకుడిని దర్శించుకోవడానికి ఎంతమంది వస్తూ ఉంటారో శోభాయాత్రలో కూడా అంతకంటే ఎక్కువగానే శోభాయాత్రలో పాల్గొంటూ ఉంటారు. మరి శోభాయాత్ర అనేది ఏ విధంగా చేయాలి శాస్త్రోక్తంగా?
శోభాయాత్ర ఇందాక చెప్పిన విధంగా మీకు వచ్చేటప్పటికి ముందు పూజ కార్యక్రమంతోనే మొదలవుతుంది శోభాయాత్ర. శోభాయాత్రలో వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇరువైపులా వచ్చేటప్పటికి వారి యొక్క బంధువర్గంతో కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కానీ ఆనంద నృత్యాలతో ఈ యొక్క కార్యక్రమం అనేది జరపాలి. స్వామివారిని పురవీధుల్లో ఎక్కడైతే వారి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఏరియాలో మొత్తం ఊరేగింపు ఊరేగింపు చేయటం, వచ్చినటువంటి వారందరికీ వచ్చేటప్పటికి తీర్థ ప్రసాదాలు చేయటం, భజన కార్యక్రమాలు చేయటం, దాని తర్వాత స్వామి యొక్క గుణాలను కీర్తించటం అనేది చేయాలన్నమాట. వినాయకుడి గురించి మనం చాలా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మనం స్వామివారు వచ్చేటప్పటికి మనం స్వామివారిని చూస్తేనే చాలా విశేషాలు తెలుస్తూ ఉంటాయి. స్వామివారి యొక్క శిరస్సు భాగం వచ్చేటప్పటికి చాలా పెద్దదిగా ఉంటుంది.
పెద్ద తల అనేది ఎప్పుడు ఎప్పుడైనా సరే నాలెడ్జ్కి ప్రతిరూపంగా ఉంటూ ఉంటుంది అనమాట. అంటే ఈ యొక్క విషయాలు జనాలందరికీ కూడా వారికి వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఈ రోజుల్లో సొసైటీలో ఎలా ఉంది, వినాయకుడి నుంచి అసలు మనం ఏం తెలుసుకోవాలి అంటే ముందుగా శిరస్సు భాగంలో వచ్చేటప్పటికి స్వామివారి యొక్క జ్ఞానానికి ప్రతిరూపంగా చెప్పవచ్చు. Face is the index of brain అంటారు. అంటే మనకు ఫస్ట్ మనిషి చూసేది మొహాన్ని చూస్తారు. స్వామివారు ఎప్పుడైనా సరే ధ్యాన ముద్రలో ఉంటారు. మరియు అదే విధంగా వచ్చినప్పటికీ అభయహస్తంతో ఉంటారు. ఆ స్వామివారు ఒక చేతిలో అభయహస్తంతో ఉంటారు అన్నమాట. అంటే ఏదైనా సరే ఒక ప్రాబ్లంతో స్వామివారి దగ్గరికి వెళ్తే మనం ఎక్కడైనా ఒక ఆఫీసర్ దగ్గరికి కానీ, ఒక ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు మన యొక్క హయ్యర్ ఆఫీసర్స్ దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు వారి దగ్గర నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే అభయాన్ని కోరుకుంటాం. అంటే ఏంటి, నీకేం కాదు నేను చూసుకుంటాను అని చెప్పేటువంటి ఒక గుణాన్ని కోరుకుంటాం. అదేవిధంగా శిరస్సు భాగం వచ్చినప్పటికీ ప్రశాంతతను చూపిస్తూ ఉంటారు. మరియు అదేవిధంగా రెండో హస్తంలో మనం గమనించినట్లయితే దండం ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే తప్పులు చేస్తారో వారిని శిక్షిస్తాను అని చెప్పి స్వామివారు చెప్తూ ఉంటారు. మరి ఇంకొక హస్తంలో మనం చూసినట్లయితే గొడ్డలి ఉంటుంది. గొడ్డలి ఏం చెప్తుంది అంటే ప్రతి మనిషి యొక్క భూమిలో వచ్చేటప్పటికి ఇంకో మనిషితో రుణానుబంధం.